మంచితనాన్ని మించిన ఎదవతనం ఈ ప్రపంచంలో ఇంకోటి లేదు అని రుజువు అయిపోయింది యాక్టర్ శివాజీ గారి మాటల విషయంలో. నిన్ను మానభంగం చేస్తాం అనుంటే ఎవడేమనేవాడు కాదు. నీ అమ్మ కత్తిలాగా ఉన్నావే నువ్వు, నిన్ను ఎత్తుకుపోతా అని చెప్పి ఉంటే ఎవ్వడు పీకేవాడు కాదు. ఏమన్నాడు? సినిమాల్లో ఎలా నటించినా సరే బయటకు వచ్చినప్పుడు పద్ధతిగా బట్టలు వేసుకోండమ్మా అన్నాడు. అంతే, ఇది పెద్ద క్రైమ్ అయిపోయింది. 1 ఇయర్ పాపని మానభంగం చేసినా ఏ ఆర్టిస్టు మాట్లాడలేదు, ఏ TV anchor మాట్లాడలేదు. రీసెంట్గా వరకట్నం కోసం రోడ్డు మీదనే కర్రతో కొట్టి తన భార్యని లేపేశాడు ఒకడు. జస్ట్ రీసెంట్గా 4-5 డేస్ బ్యాక్ జరిగింది. అప్పుడు ఏ సంఘాలు రాలేదు. ఈ మహిళా సంఘాలు మురిక్కోట్లో పందులు ఇవి. మురిక్కోట్లో పందులు చాలా బెటరు. ఆడపిల్లల మీద అన్యాయం జరిగినప్పుడు ఈ మహిళా సంఘాలు ఎటుపోతాయి? ఎవరి దగ్గర పడుకుంటాయి? తప్పు ఆ మాట నేను మాట్లాడకూడదు. జస్ట్ ఏమన్నాడు, సినిమాలో ఎలా ఉన్నా కూడా బయటకు వచ్చినప్పుడు మంచిగా రండమ్మా, మీరు వేసుకునే బట్టలను బట్టి మీకు విలువ ఉంటుంది అన్నాడు. అది తప్ప? అది భూత? అంటే వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో పెట్టే ఫోటోలలో అసభ్యంగా కనిపించినప్పుడు, ప్రైవేట్ పార్ట్స్ ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు వాటి గురించి వర్ణిస్తూ నీ అమ్మ ఏమున్నావే నువ్వు అని మాట్లాడితే అది తప్పు కాదు. మంచి బట్టలు వేసుకుంటే తప్పు. My body my dress అంటుంది. అన్యాయం జరిగినప్పుడు కూడా అలాగే చెప్పాలి. మొన్న నిధి అగర్వాల్కి ఏం జరిగిందమ్మా చెప్పండి. అంటే ఇప్పుడు నేను చెప్పే ఉద్దేశం కూడా ఏంటి అంటే, బయటికి వెళ్ళినప్పుడు ప్రైవేట్ స్లీవ్లెస్ ఓకే, మిడ్డీలు ఓకే, నడుము కనిపించేలా ఇంకా తప్పు పట్టేవాళ్ళు నాది కూడా తప్పు పట్టొచ్చు. నా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, ఒళ్ళు కనపడేలాగా బట్టలు వేసుకోమని ఎందుకు చెప్తాం? చెప్పం, ముఖం పగులుతుంది. సో that Manchu Manoj ఎప్పుడు పాజిటివ్గా రియాక్ట్ అయ్యేవాడు, ఈసారి శివాజీ గారికి నెగిటివ్గా రియాక్ట్ అయ్యాడు. ఏ లోకంలో ఉన్నావు? నేను విన్నది నిజమేనా? ఎంత నాగరికత పెరిగింది, ఇంత నాగరికత పెరిగిన, ఇంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో ఇలాంటి మాటలు మాట్లాడాడు అంటే ఇది కరెక్ట్ కాదు. బీ పాజిటివ్ అంటే ఏదైనా జరిగితే కూడా బీ పాజిటివా? డ్రెస్సులో ఏముంది అంటున్నారు కదా, లాస్ట్ క్వశ్చన్ నాది. డ్రెస్సులో ఏమి లేదు, వేసుకునే బట్టల్లో ఏమి లేనప్పుడు తిరుపతికి వెళ్ళేటప్పుడు కూడా బికినీ వేసుకుని వెళ్ళండి, డ్రెస్సులో ఏముంది అని చెప్పు అక్కడ పోయి. దమ్ముందా? ఉత్సా వేసుకునే బట్టలకి కూడా ఉంటుంది. డ్రెస్సులు ఏమి లేనప్పుడు మొగుడు దగ్గర ఎలా ఉంటావు, బయట కూడా అలాగే ఉంటావా? కాదు కదా. మొగుడితో ఏం చేస్తావో బయట ఫ్రెండ్స్తో కూడా అలాగే చేస్తావా? రోడ్డు మీద చేస్తావా? నాలుగు గదులో చేయాల్సిన పని బయట ఎందుకు చేయకూడదు? చెయ్యి అది కూడా. అంటే యాంకర్ అనసూయకు చెప్తున్నారు చాలామంది, నేను చెప్పట్లే, నాకెందుకు, నేను బూతు మాట మాట్లాడను. సో ఫైనల్గా ఎవరైతే మంచి చెప్తారో వాడినే ఎదవం చేస్తారు. ఇప్పుడు జరిగింది అదే.